ఇప్పుడు మనకి హిందూ సమాజానికి సంబంధించి ప్రధానంగా సమస్య దేవాలయాల విషయంలో వస్తున్నది. ఈ దేవాలయాలు గవర్నమెంట్ కంట్రోల్లో ఉండటము, దీనివల్లనే సమస్తమైన అవలక్షణాలు రావటం ఉన్నది కదా. ఈ సమస్యకు పరిష్కారం ఎట్లా, ఏం చేయాలంటారు మీరు?
దేవాలయం లేనిదే ధర్మం లేదు, మాస్క్ లేనిదే మాస్క్ లేనిదే ఇస్లాం లేదు. ఆ రోజు ఫ్రైడేనా ఇమాం గారు మంతు మత్తు ఎక్కించకపోతే వాళ్ళకి జోష్ ఉండదు అనమాట. అదేవిధంగా ప్రతి ఆదివారం చర్చిళ్ళు చర్చిలు లేకపోతే చర్చిల్లో పాస్టర్ క్రిస్టియానిటీ గురించి చెప్పి సోషియాలజికల్గా మనం ఎవరికి ఓటు వేయాలి, ఏం చేయాలి అని చెబుతూ ఉంటాం వలన ఆ రెండు విజృంభిస్తుంది. మనకి బట్టలు ఉప్పు తీసి పారేశారు. మా దేవాలయాలు మీ చేతుల్లోకి పట్టుకుని బ్రాహ్మణులంతా కిందపరిచి వాళ్ళందరూ కూడా వాళ్ళు అడుక్కునేవాడి కింద చేస్తే వాడు హిందువులు బతుకు దేవుడు అని అక్కడ ఉండటం వలన గౌరవం లేని బ్రతుకు బతుకుతూ ఉండటం వలన హిందుత్వానికి గౌరవం లేకుండా పోతుంది అనమాట. స్కూళ్ళలో చెప్తారు, ఇళ్లలో చెప్తారు. కాబట్టి నెంబర్ వన్, మా దేవాలయాలు మాకు కావాలి, మా దేవాలయాలందరినీ కూడా మాకు అప్పచెప్పేసేసేయండి. అవును రిటార్డ్గా అడుగుతున్నారనమాట అండి. రాజశేఖర రెడ్డి గారు నన్ను అడిగారు, నేను ఇంకెవరో వామనరావు గారు వెళ్ళి చేయండి అని చెప్తే ఎవరికి ఇవ్వమంటారన్నాడు. ఎవరికి మీరు ఇస్తారని చెప్పండి, మీరు జవాబు వస్తుందని చెప్పా. ఆ ముందు అది చెప్పిన తర్వాత ఏమని చెప్పారంటే, ప్రతి దేవాలయానికి ఒక సమాజం ఉంటుంది. సిక్కులు ఎలా చేస్తున్నారన్నమాట అండి, గురుద్వారా కమిటీ, ప్రబంధ కమిటీ అని, మేనేజ్మెంట్ కమిటీ అని ఉంటుంది.
అవును,
అలాగే మా దేవాలయానికి ఒక మేనేజ్మెంట్ కమిటీ ఉంటుంది. ఊళ్ళు వాటిని దానికి confederation at the taluka level, district level, state level and ధర్మ కర్త ఉంటారు ధర్మాచార్యులు.
ఎపెక్స్ లెవెల్.
ధర్మాచార్యుల యొక్క సమావేశం ఒకటి ఏర్పరిచి ఒక కౌన్సిల్ పెట్టి వాళ్ళు దశ నిర్దేశం ఇస్తారు. ఏ ఏ సాంప్రదాయం ప్రకారం ఏ ఏ పూజలు చేయాలి, ఎప్పుడు చేయాలి అన్నీ వాళ్ళు నిర్దేశిస్తారు. అన్ని సాంప్రదాయాలు వెలువడుతాయి. ముందు మీరు వెళ్ళి వదిలిపెట్టేస్తామని చెప్పండి. మేము వదిలిపెట్టబోతున్నాం, ఓ హిందువులారా మీరు సూచనలు ఇవ్వండి, ఈ దేవాలయాన్ని ఎవరికి ఏ విధంగా అప్పచెప్పాలో చెప్పండి మాకు అంటే మేమంతా చెప్తా ఉండి అని చెప్పి అలా చేయాలన్నమాట అండి.
రామజన్మభూమి ఉద్యమం బాగా హిందువులకి హృదయశైల్యంగా ఉన్నది. మొన్న అయోధ్యలో ఆలయ స్థాపనతో అది పూర్తయింది. ఇంకా రెండు ఉన్నాయి ఎప్పటి నుంచో అనుకుంటున్నవి, వారణాసి, ఈ మధుర. ఇందులో ఈ జన్మస్థానము ఇది, అక్కడ జ్ఞానవాపి మసీదు ఇక్కడ. ఇవి దీని మీద ఎప్పటి నుంచో తరతరాలుగా హిందువుల్లో ఉన్నది కదా.
కేశవ మందిర్
వీటిని కూడా ఎవరూ ముట్టుకోవటానికి వీల్లేదు. అసలు ముస్లింలు చేసిన ఎన్ని వేల ఎన్ని వేల గుళ్ళు కూల్చారన్న దానికి సీతారాం గోయలు ఓ పుస్తకం రెండు వాల్యూమ్లే రాశాడు.
అది నాకు అదే
అలాంటి అంత విధ్వంసానికి మన దేవాలయాలు గురైతే ఈ దేవాలయాలను ఏది ముట్టుకోవటానికి వీల్లేదు, ఇవి యథాతథ స్థితి చేయాలని పివి నరసింహారావు గారి టైంలో ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ అని తెచ్చారు. ఇప్పుడు దాన్ని సవరించాల్సిన అవసరం ఉందంటారా లేదా? ఇప్పుడు ఈ కాశీ, వారణాసి, మధుర ఇటువంటి వాటికి పరిష్కారం ఏమిటి?
డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అద్వానీ గారు అద్వానీ గారు నైన్టీన్ నైంటీలో చేసిన రథయాత్రకి ఎటువంటి స్పందన ప్రతి గ్రామంలో నుంచి ప్రతి సెక్షన్ ఆఫ్ the population వచ్చి చూసి హడలెత్తిపోయి నరసింహారావు గారు చేసిన దుందుడుకు పనుల్లో ఒక్కటి ఇది. ఏంటి, నైన్టీన్ నైంటీ వన్లో ఈ ఏంటి ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ జైశాఖ వైశారానిక నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఎవరి చేతుల్లో ఏది ఉన్నదో అదే అవి కంటిన్యూ అవుతుంది అని పెట్టాడనమాట అండి. దాన్ని కంటిన్యూ చేయడం అనేది మన తప్పు. అందుకని మనం ఆ నైన్టీన్ నైంటీ వన్ యాక్ట్ని మనం తీసి పారేసేయాలి. అంతేకాదనమాట అండి. మీరు ఏం చెప్తున్నారు, ఒక జ్ఞానవాపి అని చెప్తున్నారు, ఒక కేశవదేవ మందిర్ మధుర అంటున్నారు. అరే ఇప్పుడు దార అని చూసారా, సరస్వతి మంది దేవాలయాన్ని అది కూడా కేసులోకి వచ్చింది, సుప్రీం కో కోర్టులోకి వచ్చింది.
అవును
The high court has ordered already, Archaeological Survey of India జరుగుతుందన్నమాట అండి. నేను దీంతో ఒకదానికి ఎన్నేళ్ళు పట్టిందండి? ఐదు వందల సంవత్సరాలు పట్టిందా? కోర్టులో ఎన్నేళ్ళు పట్టిందండి? డెబ్బై ఐదేళ్ళు పట్టిందా? అట్టగా ఒక డెబ్బై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు పొలుచుకుంటూ పోతావా? ఇది కాదు. పుస్తకంలో ఉన్నది మసీదులో ఇంకో వేరే పుస్తకం రాసే గొరాడి ప్రఫుల్ గొరాడి బొమ్మలు చూపించని తలకాయ నరికేసేసి పైన గుమ్మటం పెట్టేసి అన్ని బొమ్మలు చేసి చూపించాడు అనమాట అండి. వీటన్నింటినీ కూడా మూడు వేలు ఉన్నాయి. లేక ఎవరి ప్రకారం, క్రిస్ ముస్లింల ప్రకారం, ముస్లింలు రాసిన వాళ్ళ యొక్క చరిత్ర ప్రకారమే మూడు వేల దేవాలయాల్ని మసీదులుగా ఉన్నాయి.
కూల్చారు వాళ్ళు, గర్వంగా చెప్పుకున్నారు కదండి.
ఉదాహరణకి తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశంలో రాజమండ్రిలో కృష్ణుడి దేవాలయాన్ని అక్కడ మీరు చూస్తే అన్ని సంస్కృతంలోనే రాసి ఉన్నాయి అన్నమాట అండి. అంటే తన్సే సిర్ జోడా అంటారు కదా, అదేవిధంగా హిందూ దేవాలయాల యొక్క పైన కొట్టేసేసి గుమ్మటం పెట్టేసి ఈ మసీదు అని చెప్పారనమాట.
అవును అవును
ఇటువంటి అన్నిటిని కూడా నేను ఏం రాస్తున్నానంటే that is my movement now అనమాట అండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి వచ్చే ప్రభుత్వం ఏం చేయాలంటే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాని మూడు వందల దేవాలయాల్ని మసీదులు ఏవైతే ఉన్నాయో ప్రముఖమైనటువంటి రాజమండ్రిలో ఉన్నటువంటి అటువంటి అనమాట అండి, ఇటువంటి అన్నింటినీ కూడా లిస్ట్ ఇచ్చి ఎస్ రేడార్ ద్వారా ప్రూవ్ చేయండి, ఇది నిజంగానే ఇది దేవ దేవాలయమా కాదా అనేటటువంటి. అది చేసిన తర్వాత మూడు వందల రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇది scientific report, deep penetration radar వల్ల అన్నీ తెలుస్తాయి అనమాట అండి. అది అక్కడ అలహాబాద్లో జరుగుతుంది, జరిగింది, అయోధ్యలో జరిగింది, ఇప్పుడు ఇక్కడ దారిలో కూడా అలా జరుగుతుంది అనమాట. అప్పుడు ఒక చట్టం తీసేసి ఇవన్నీ చేసాం మేము, హిందువులకి చేసేసాం అన్ని చట్టం చేయాలి. ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం, అంబే మన మోడీ గారికి ఇది రాశారనమాట అండి. దాంతోపాటు పనికిమాలిన నేషనల్ ఇంటిగ్రేషన్ కౌన్సిల్, ఏ జీవం లేనటువంటి అసదుద్దీన్ ఓవైసీ మెంబర్గా ఉన్నటువంటి అటువంటి నేషనల్ ఇంటిగ్రేషన్ కౌన్సిల్ తీసి అవతల పారేసేసి ట్రూత్ అండ్ రికన్సిలియేషన్ కమిషన్ వేయండి, నెల్సన్ మండేలా వేసినట్టు వేయండి, పెరూలో ఏం జరిగిందో అలా చేయండి, బొలివియాలో దాని తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారో అలా చేయండి, ట్రూత్ అండ్ రికన్సిలియేషన్ కమిషన్. అరే మీరు చేయలేదురా తప్పు, ఎవడో చేసిన దానికి మీరు గర్వపడుతున్నారు ఎందుకురా? మీరు వాడి కొడుకులా కాదు, నాకుతో సంబంధం లేదు వాడు ఏం చేశారో కాబట్టి మీరు ఏం చేసిన తప్పు ఏంటంటే ఒప్పుకుంటున్నాము, ఏది ధర్మం అనుకుంటున్నారో అది చేయండి అని వాళ్ళ చేత ఒప్పించండి. వాళ్ళు ఒప్పించినట్టయితే వాళ్ళు భారతీయుల కింద మనం, లేకపోతే వాళ్ళు రెసిడెంట్ నాన్ ఇండియన్స్ అని డిక్లేర్ చేద్దాం. ఇది సర్ సిపి రామస్వామి అయ్యర్ పేరు విన్నారు కదా, he was the Diwan of Travancore. ఆయన I don't want to join India అన్నాడు. ఎందుకంటే నెహ్రూ గారు ఈ దేశాన్ని ముస్లింఫికేషన్ చేస్తాడు కాబట్టి మా మేము మా ప్రభువు is only a trustee, this belongs to that God, we are only trustees, I can't make it to India అంటే సర్దార్ పటేల్ గారిని చెప్పి, బాబు ఇతను లేనిదే ఇది మకుటాయమైనటువంటి రాష్ట్రం మాకు, ఆ పద్మనాభుడు పద్మనాభుడు లేనటువంటి రాష్ట్రం మా భారతదేశంలో లేకపోతే భారతదేశంలో లేదని చెప్పి మహారాజుతో చెప్పి వాడిని తీయించేశాడు. సర్ సిపి రామస్వామిని తీయించేసేసాడు అనమాట అండి. సర్ సిపి రామస్వామి ఎందుకు చెప్పాడు ఎందుకు చెప్పాడంటే నెహ్రూ ఇండియన్ ముస్లిం దేశం చేయబోతున్నాడని.
అవును,
సరే, ఆయన పదవి పోయిన తర్వాత ఇంకో స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇంకో సజెషన్ ఇచ్చాడనమాట అండి. ఏం సజెషన్ ఇచ్చాడనమాట అండి? Since all the Muslims in India the rioted and voted for the division of India, they must be declared as foreigners, they must be declared as foreigners from today అన్నాడు అనమాట అండి.
yes,
అది ఏం జరుగుతుంది అన్నాడు అనమాట అండి. ఆంగ్లో ఇండియన్స్ అట్టే వెళ్ళిపోయారు, వీళ్ళు అట్టే వెళ్ళిపోతారు, పాకిస్తాన్కి వెళ్తారు, లేకపోతే మన దేశంలో మతంలోకి వస్తారని చెప్పాడు అనమాట అండి. కానీ అతని మస్తిష్కం చాలా గొప్పది కాబట్టి భారతదేశాన్ని వ్యతిరేకంగా మాట్లాడినా చివరి సర్దార్ పటేల్ గారు అతన్ని అది leader of India's delegation to the United Nations పంపించాడు. నీ బుర్రని ఉపయోగించుకుంటాను, అది గొప్పవాళ్ళ యొక్క పద్ధతి. దేనికి దానికి అనమాట అండి. ఈ విషయాలన్నీ కూడా తొంభై మూడు ఏళ్ళు ఉండటం వలన, అన్నీ చూడటం వలన, జ్ఞాపకం ఉండటం వలన ఇవన్నీ తలుచుకుంటూ ఉంటాను అనమాట అండి. అసలు ధర్మాన్ని బోధించడం అన్ని లేక తీసి పారేసరికి చదువుల్లో ఉండటానికి వీల్లేదన్నారు కదండి. క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్లో దాని గురించి చెబుతున్నారు, ఇది ఇసా క్రిస్టియానిటీ గురించి చెబుతున్నారు. అలాగే ఈ ముస్లిం మదరసాలు ఉన్నాయి చూసారా, వాటిలో వాళ్ళు చెప్తున్నారు. మనం ఎక్కడ చెప్తున్నాం? చెప్పకూడదు. రామాయణము మహాభారతం అనగా హిందుత్వము కాబట్టి అందులోని కథలు కూడా చెప్పకూడదు అని చెప్పేసేసి మేము మేము బట్టలు తీసి పారేశారు, మేము మీ మూలాన్ని తీసేద్దాం తెగొట్టేసేసారు అనమాట.
ధర్మం అంటే ఎక్కడి నుంచి వస్తుందండి? భారతంలో నుంచి కథ చెప్తే వస్తుంది, రామాయణంలో చెప్తే కథ వస్తుంది, అంతేగాని ఇంకేమేం చెప్తాం మనం? ఏం చెప్పలేము అనమాట. ఇప్పుడు క్రిస్టియన్ స్కూల్స్ ఉన్నాయి, మిషనరీ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మద్రసాలు ఉన్నాయి. మనకేమున్నాయండి? ఏమి లేకపోవటం వలన పుట్టిన ప్రస్తుతం పుడుతున్నటువంటి హిందూ తథాకథిత హిందువులకి హిందుత్వం అంటే నేర్పే ధర్మం ఎక్కడైనా జరుగుతోందా? ఇంట్లో లేదు, స్కూల్లో లేదు, మీడియాలో లేదు. అయినప్పుడు ఇది ఎంతకాలం బ్రతుకుతుంది అనేటువంటి సమస్య పడుతుంది.
మరి ఇప్పుడు దీనికి రాజ్యాంగంలో కూడా లొసుగులు ఉన్నాయి కదా, ఆరు ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా ఉన్న అధికరణాలు, వాటిని కూడా మరి
వాటిని ఎలా అమలు చేస్తున్నారంటే మనకి వ్యతిరేకంగా పని ప్రతికూలంగా ఉండేటట్టు అమలు చేస్తున్నారు.
చేస్తున్నారు. ఇప్పుడు వాటిని సవరించవలసిన అవసరం ఉందంటారు
అబ్సల్యూట్లీ అవసరం ఉందన్నమాట. అందుకనే essential amendments to the constitution అని ఒక పెద్ద ఆర్టికల్ రాశాను అనమాట అండి. అది అన్నీ అందరికీ కూడా పంపించాను అనమాట. ఎందుకు ఇప్పుడు ఒక మన బీజేపీ ఎంపీ హెగ్డే కర్ణాటకలో మేము కాన్స్టిట్యూషన్ మారుస్తామని చెప్పినందుకు బీజేపీ వాళ్ళు భయపడి ఆయన టికెట్ ఇవ్వకుండా ఇచ్చారు.
ఏమన్నారు?
వెంటనే నేను ఆర్టికల్ రాశాను అనమాట అండి. ఏంటి సిగ్గు లేదా మనకి? వద్దు. అరే అంబేద్కర్ చెప్పాడు ఇది నా కాన్స్టిట్యూషన్ కానే కాదు, దీన్ని తగలబెడతాను అంటే సుందర్ అన్నాడు, అయితే ఎందుకు రాసావు అన్నాడు. అంటే I was only hack, వాళ్ళు చెప్పారు నేను రాశాను, అంతేగాని నేను అది నేను చేశానా? నా యొక్క ఐడియాస్ ఇందులో ఉన్నాయి, పార్ట్ ఫోర్లో ఉన్నాయి.
ఇప్పుడు ఇదే రాజ్యాంగం సవరించాలి అత్యవసరంగా హిందూ సమాజ ప్రయోజనాల దృష్ట్యా వీళ్ళ కనీసం సమాన హక్కులు మైనార్టీలతో సమానంగా హిందువులకు కూడా రాజ్యాంగ హక్కులు రావాలంటే తప్పనిసరిగా రాజ్యాంగాన్ని సవరించాలని మన పార్టీ వాళ్ళం అంటున్నాం. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు దీన్ని అడ్డం కొట్టడానికి బీజేపీ కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారంటే మార్చడం అనేది ఒక మహాపరాధమైనట్టు, మార్చడం వీళ్ళ జన్మ హక్కు, ఇంకోడెవడు మార్చకూడదని
అరే నూట మూడు నూట మూడు సార్లు దాన్ని అమెండ్మెంట్ చేసాం. దాన్ని ఎవరు చేసినప్పుడు కూడా
వాళ్ళే కదా చేసింది. తాత తల్లి కూతురు మనవడు వీళ్ళేగా.
అంద అంద ఇప్పుడు అమెరికన్ కాన్స్టిట్యూషన్ పదిహేడు వందల డెబ్బై మూడులో నుంచి ఇంతవరకు కూడా ఇరవై ఆరు సార్లు మాత్రమే, రెండు వందల సంవత్సరాల్లో ఇరవై ఆరు సార్లు మాత్రమే సంశోధింపబడింది.
అవును
మనం డెబ్బై ఐదు సంవత్సరాల్లో నూట మూడు సార్లు సంశోధించామన్నమాట అండి.
మార్చ అవును
అది కరెక్టే. వాసాంశు జీర్ణాన్ని యథా విహాయ నవాని గృహణాతి నరోపరాన్ని తథా శరీరాన్ని విహాయ జీర్ణాన్ని అన్యాన్ని సంయాతి నవాని చేసి యాజ్ చెక్. ప్రజలు చేంజ్ అవుతున్నారు, ఎడ్యుకేషన్ వచ్చింది, పట్టణీకరణ జరుగుతుంది, ఉద్యోగాలు వస్తున్నాయి, కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి. ఇన్ని మార్పులు వస్తుంటే ఆ షెడ్యూల్ వేసి తిరుగుతూ ఉండి అటు రాహుల్ గాంధీ షెడ్యూల్ వేసి తిరగచ్చు, ఆయన అట్టాగే షెడ్యూల్ వేసి తిరుగుతున్నాడు అనమాట అండి.
అవును
కానీ మనం లేదు కాన్స్టిట్యూషన్ మార్చుకోవాలి. అంబేద్కర్ చెప్పాడు, అది చచ్చినాడు మార్చుకోలేడు కానీ బతికున్నాడు మార్చుకుంటాడండి. మనం బతుకున్నాం, పెరుగుతున్నాం, విజృంభిస్తున్నాం కాబట్టి మార్చుకుంటాం. గ్లేరింగ్ ఎగ్జాంపుల్ ఏంటంటే Article thirty, minority religious minorities can establish any type of education institutions outside the government control, any number for any subject.
అవును, education institution. అవును,
అది హిందువులు హిందూ లేదు. నువ్వు మైనారిటీకి ఇచ్చినటువంటి హక్కుని మెజారిటీకి ఎందుకు ఇవ్వలేదు అని సయ్యద్ సహాబుద్దీన్ అనేటువంటి కట్ కట్టర్ వాడే అమెండ్మెంట్ పెట్టాడు, హిందువులు కూడా ఇవ్వాలి ఇవ్వాలని చెప్పి.
ఆయన ఇచ్చాడు.
కానీ ప్రైవేట్ మెంబర్స్ బిల్ కాబట్టి బయటికి రాలేదన్నమాట. లడికే లేంగే పాకిస్తాన్, హస్కే లేంగే హిందుస్థాన్. హస్కే కైసే లేంగే బచ్చా పైదా కరికే ఔర్ గుస్పేట్ కర్వాకే, అంటే బంగ్లాదేశ్ నుంచి ఇతర దేశాల నుంచి రోహింగ్యాల్ని వీళ్ళని వీళ్ళని వాళ్ళందరినీ కూడా ఇందులో తీసుకొచ్చేసేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి ముస్లింలు నైన్టీన్ ఫిఫ్టీ వన్ ప కులగణన ప్రకారం ఇప్పుడు మోడీ గారి నోటితో సెవెంటీన్ పర్సెంట్ అంటున్నారు. అంటే డబుల్ అయ్యారనమాట అండి. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ ఎజెండా ఏంటంటే త్రూ సర్రోగేట్స్ రాజ్యం చేద్దాం. సర్రోగేట్స్ వెస్ట్ బెంగాల్ మమతా బెనర్జీ, కొంతకాలం బీహార్ చీఫ్ మినిస్టర్ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు చూసారా, మన చంద్రబాబు గారు లాగానే ఇద్దరు అన్నదమ్ములే, కలవటం విడిపోవటం కలవటం విడిపోవటం అనేది వీళ్ళిద్దరికీ కూడా మంచి వెన్నతో పెట్టిన విద్యలాగా ఉందన్నమాట అండి. టీఆర్ఎస్ బికేమ్ బీఆర్ఎస్ అనగా ఇటువంటి వాళ్ళంతా కూడా సర్రోగేట్స్ అనమాట అండి. ఈ సర్రోగేట్స్ ద్వారా భారతదేశాన్ని అంతటా పాలించి టూ జీరో ఫోర్ సెవెన్ అంటే రెండు వందల నలభై ఏడు వంద సంవత్సరాలు అయిపోయిన తర్వాత పక్కాగా మేమే ఉంటాము. దాన్ని అచిరకాలంలో తెలుసుకోవాలంటే నేషనల్ పాపులేషన్ పాలసీ ఉండాలి అనమాట అండి. నేషనల్ చూడండి, భారతదేశం యొక్క విస్తీర్ణం three point two million square kilometres, ఒక అంగుళం పెరగదు. జనాభా ముప్పై ఐదు కోట్లు, త్రింశత్ కోటి మూడు ముప్పై ఐదు కోట్ల నుంచి నూట నలభై ఐదు కోట్లు అయిందంటే ఆ భూమి మీద ఎంత తాకిడి ఉన్నది. ఈ భూభారాన్ని మనం భరించగలమా? China nineteen hundred ninety two వరకు మనతో సమానంగానే ఉండేది, మనకన్నా వెనక ఉన్నది. పాపులేషన్ కంట్రోల్ సెవెంటీస్లో మొదలుపెట్టాడు కాబట్టి ఇరవై ఏళ్ళు వచ్చేసరికి యాక్ట్ అన్నాడు అనమాట. అదే కాకుండా మనకు కూడా పాపులేషన్ కంట్రోల్, అందులో కూడా మనకి జరిగేటువంటి మహా మహా ప్రళయం ఏమిటంటే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకున్న వాళ్ళు అమితమైనటువంటి సంతానాన్ని కంటున్నారు అనమాట. ఇప్పుడు టోటల్ ఫెర్టిలిటీ రేట్ అంటారు, అంటే నలభై ఐదేళ్ళు వచ్చే ముందు ప్రతి స్త్రీ సగటున ఎంతమంది పిల్లల్ని కంటుంది, దాన్ని టోటల్ ఫెర్టిలిటీ రేట్ అంటారు అనమాట అండి. ఇది టోటల్ ఫెర్టిలిటీ రేట్ అంటే ప్రతి స్త్రీకి టూ పాయింట్ వన్ బిడ్డలు పుట్టినట్టయితే జనాభా పెరగదు.
మనకు ఐదు ఉండేది పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు ఫెర్టిలిటీ రేట్, అమితంగా సంతానం చచ్చిపోయేవాళ్ళు. వంద మంది వెయ్యి మందికి నలభై మంది నా ఇన్ఫెంట్ మార్టాలిటీ ఉండేది అనమాట. ఇప్పుడు ఇన్ఫెంట్ మార్టాలిటీ లేదు, బతికి పుట్టిన వాళ్ళలా బతుకుతున్నాడు. అదివరకు ఇరవై ఏడు సంవత్సరాలు నలభై ఏడులో మన సగటు ఆయుర్దాయం ఇరవై ఏడు సంవత్సరాలు, ఇప్పుడు అరవై ఎనిమిది సంవత్సరాలు. ఎక్కువ కాలం బతుకుతున్నాం, తక్కువ బిడ్డలు పుట్టినా బేస్ పెరిగిపోయింది కాబట్టి రేటు తగ్గినప్పటికీ కూడా సంవత్సరానికి పదిహేను ఫిఫ్టీన్ మిలియన్ ఫెలోస్ని యాడ్ చేస్తున్నాం. అందుకని నేషనల్ పాపులేషన్ పాలసీ అది ఎలా చేయాలి? మన చైనా కాదు కాబట్టి మా దేశం ఇంకా ఐదో ఎకానమీ అయినప్పటికీ కూడా మనం తలసరి ఆదాయం two thousand seven hundred dollars, America seventy one thousand dollars, China మనకన్నా ఐదు రేట్లు పదిహేను వందల పదిహేను వేల డాలర్లు అనమాట అండి. అది సెకండ్, మనం ఫిఫ్త్ వచ్చినా పర్ క్యాపిటల్ వచ్చేది రెండు వేల ఏడు వందలు అయింది అనమాట అండి. అలా కాకుండా ఉండటం కోసం అందుకని మనం ఏం చెప్పాలి, మేము మనం బేద దేశం అండి. ఈ దేశం ప్రస్తుతానికి ప్రభుత్వం ఒక్క బిడ్డలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉచితంగా చదువు చేపిస్తాం, ఉచితంగా అన్నం పెడతాం, ఉచితంగా అన్నీ ఇస్తాం. ఒక్క బిడ్డ కన్నా ఎక్కువ కనుక ఉన్నట్లయితే మీకు దేవుడు ఇచ్చాడు కాబట్టి దేవుడిని ప్రార్థన చేసుకుని దేవుడిని అడగండి, వాడే ఇచ్చేస్తాడు మీకు.
కానీ ఇక్కడ ఒక చిత్రమైన పరిస్థితి ఉందండి హిందువుల్లో. ఇప్పుడు ఇదివరకు ఇద్దరు లేక ముగ్గురు బిడ్డలు చాలని ఒకళ్ళు అన్నారు, ఇది ఇప్పుడేమో ఒకళ్ళు ఉంటే చాలనే దగ్గరికి వచ్చారు, ఆ స్థితికి వచ్చారు.
అమెరికాకి ఎక్స్పోర్ట్ చేద్దాం ఉన్నాం.
చాలా లేటుగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ఒకళ్ళు ఇద్దరు కన్నా ఎవరికి కనే ఓపికలు లేవు. కానీ ఇక్కడ ఉన్న కట్టుబాట్లు ఇంకొక సమాజంలో బహుభార్యత్వం ఉన్నది. వాళ్ళు ఎంతమందినైనా చేసుకోవచ్చును, ఎంతమంది అయినా పిల్లల్ని కంటము అనేవాడికల్లా ఒక రకంగా ఈ డెమోగ్రఫిక్ ప్రపోర్షన్ కూడా మారుతున్నది అనే ఒక,
అదే అదే that is the most important thing అనమాట అండి. It's not the total population rise, it is the differential rise in the population, that is what is dangerous.
అవును, అది ఒక కొన్ని వికృతాలకు దారితీస్తుంది కదా.
అది వాడు సత్య కమిటీ చేసాడు, వాడు ఏం చెప్పాడు అనమాట అండి, ఎనభై ఐదు జిల్లాలు ముస్లిం జిల్లాల కింద తయారు చేస్తానంటే ఆ మౌని మోహన్ వాడు ఆ ప్రైమ్ మినిస్టర్ను ఆ హుసేన్ కలిపి ఏం చెప్పారు, ముస్లిం ఫస్ట్ ముస్లిం ఫస్ట్ అని ప్రోగ్రాం పెట్టాడు. ఈ ఎనభై ఐదు జిల్లాల్లో పదిహేను లక్షల కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళకు ఓ ఒక పిల్లని పెట్టంటారని పెట్టాడు.
అవును.
అదే నేను చెప్తున్నాను కదా, నైన్ టూ జీరో ఫోర్ సెవెన్కి అదే మూలం. ఇప్పుడు ఏం చేస్తారు, ముస్లిం మెజారిటీ డిస్ట్రిక్ట్ని కార్వు చేస్తున్నారు, గుర్తుంచుకోండి. అది కేరళ మొదలెట్టారు, మలప్పురం మాట అండి. అది ఎవడో కమ్యూనిస్ట్ చేశాడు, కాంగ్రెస్ వాడు చేశాడు, ఇది గురుగాం డిస్ట్రిక్ట్ని డిజైన్ చేసి ముస్లిం మెజారిటీ చేశారు. ఇటీవల కాంగ్రెస్ పంజాబ్లో మలేర్కోట్ల అనే డివిజన్ ఒక పెద్ద డిస్ట్రిక్ట్ని డివైడ్ చేసి ముస్లిం మెజారిటీ చేశారు. ఈ విధంగా ఎనభై ఐదు జిల్లాలు కనుక ముస్లిం మెజారిటీ కనుక అయినట్టయితే వీళ్ళందరూ ముందు ఏమి పెడతారు, అసోసియేషన్ పెడతారు, ముందు అసోసియేషన్ పెడతారు, దాని తర్వాత సొసైటీ అంటారు, దాని తర్వాత ఆటోనమీ కావాలంటారు, దాని తర్వాత విడిపోతూ ఉంటారు.
ఇది జరిగిపోయేది అనమాట అండి. దీనికి విరుగుడు ఏం చెప్పనమాట అండి, రెండో పిల్లడికి పుట్టినప్పుడు ఏ ఏ మతం వాడైనా సరే there will be no welfare, nothing, all welfare will be withdrawn.
Common civil code అనేది అవసరం కాదు మరి.
అది కూడా అవసరమే. అది పెట్టినట్టు ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్లో పెట్టారు, అస్సాంలో పెట్టబోతున్నారు.
అది కనుక లేకపోతే ఈ జనాభాలో అవును.